उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युं मृत्युं नमाम्यहम् उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युं मृत्युं नमाम्यहम् इति नृसिंहमन्त्रम् ఇందులో ఉన్న ఒక్కొక్క నామం నృసింహుని ఒక్కొక్క తత్వాన్ని తెలియజేస్తుంది అంటే నృసింహుడు ఉగ్రమూర్తి అని నరసింహుని హుంకారాన్ని విన్నంత మాత్రంలోనే అంతర్గత బహిర్గత శత్రునాశనం జరుగుతుంది వీరం అంటే సకల కార్యాకరణాలకు మూలంగా ఉన్న శక్తినే వీరం అంటారు నరసింహుడు వీరమూర్తి కనుక సకల కార్యాకరణ స్వరూపుడు ఆయనే మహావిష్ణు అంటే అన్ని లోకాల్లో అంతటా ఉండే నరసింహ తత్వానికి ఈ నామం ప్రతీక సకల జీవరాశులన్నింటిలోనూ తానే వ్యక్తంగాను అవ్యక్తంగాను పరమాత్మ భాసిస్తాడు జ్వలంతం అంటే సకల లోకాల్లో సర్వాత్మల్లో తన తేజస్సును ప్రకాశింపజేయడం ద్వారా వాటి ప్రకాశానికి ప్రకాశానికి కారణమైన తత్వమే జ్వలంత శబ్దానికి అర్థం సర్వతోముఖం అంటే ఇంద్రియ సహాయం లేకుండా సకల విశ్వాన్ని చూడగల పరమాత్మ తత్వమే సర్వతోముఖత్వం నృసింహం అంటే సకల జీవుల్లో సింహం చాలా శ్రేష్టమైనది అందుకనే పరమాత్మ లోకాలను ఉద్ధరించడానికి శ్రేష్టమైన సింహాకృతి ప్రధానంగా నరసింహుడుగా ఆవిర్భవించాడు భీషణం అంటే నరసింహుని శాసన శక్తి ప్రతీక భీషణత్వం అత్యంత భయంకరమైన రూపం ఇది అంటే భయాన్ని కలిగించే భీషణుడైన పరమాత్మే ఆ భయాన్ని పోగొట్టి ఆ భయాన్ని కూడా ఇస్తాడు ఇదే భద్రత్వం మృత్యుం మృత్యుం అంటే స్మరణ మాత్రము చేత అపమృత్యువును దూరం చేసేవాడు మృత్యువుకే మృత్యువైన వాడు నరసింహుడు మాత్రమే మృత్యువును కలిగించేది మృత్యును తొలగించేది కూడా ఆ స్వామి అనుగ్రహమే